1100 రూపాయలు బహుమానం ఇస్తారని చెప్తే, వ్యాపారులు ఎవరైనా ఇస్తే, ఎవరు బయటకెళ్ళి వ్యాపారులు తీసుకురావడానికి వీలు లేదు, వాళ్ళు చెప్పిందే కథ అని 10 తీర్మానాల్లో నాలుగు తీర్మానాలు ధర నిర్ణయం చేసిన తర్వాత పెంచితే 5,100 రూపాయలు జరిమానట వ్యాపారికి. ఇదేంది? ఇదేం పాలకం? ఇదేమి వ్యాపారులు? ఇది ఏమి అసోసియేషన్? The merchant association అట. ఇది చాలా ఘోరం. రాచరిక వ్యవస్థలో, భూస్వామ్య వ్యవస్థలో ఇలాంటి తీర్మానాలు, సోషల్ బైకాట్లు ఉంటాయి. మరి జిల్లా కేంద్రంలో పాలక వర్గం ఉండంగా ఈ తీర్మానం చేయడం అనేది ఏ మేరకు సమంజసమని మేము కోరుతూ, ఈ డిమాండ్ల పైన మా చైర్మన్ గారు రైతు బిడ్డ, రైతు పక్షపాతి, ప్రతిపక్షంలో ఉన్న తన గొంతు రైతు కోసం మాట్లాడుతుంది, అధికారంలో ఉన్న తన గొంతు రైతు కోసం మాట్లాడుతుంది. ఆ గౌరవం పెద్ద ఆయనకు మేము ఇస్తా ఉన్నాం. దయచేసి మా డిమాండ్లని తమకు చెప్తా ఉన్నాం. అట్లాగే రామడుగులో పట్టాలున్న భూముల్ని ఫారెస్ట్ లోపలికి పోనీయట్లేదు. 532 సిరికొండలో భూమిలో పోనీయట్లేదు, హైకోర్టు ఆర్డర్ ఉన్నా గానీ. ఈ రెండు కూడా సార్కు ప్రత్యేకంగా కూడా కలుస్తాం. మా కేసులు కూడా అట్లున్నాయి సార్, మిమ్మల్ని బయట పోనిస్తలేరు. ఈ సందర్భంగా అన్న మాట్లాడే ముందు మాతో జైలుకు వచ్చిన కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, మేము 15 రోజులు కూడు తిన్నాం, జైలు కూడు. అందుకనే మేము డిమాండ్ ఏంటంటే పెద్దాయన తరఫున ప్రధానంగా ఎర్రజొన్నలు ప్రభుత్వం కొనాలి, సీడ్ కార్పొరేషన్ విత్తనం ఇయ్యాలి అనే డిమాండ్ కూడా ఇందులో పెట్టాం. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని సార్ మాట్లాడారు.
లాల్ సలాం. ప్రభాకర్ అన్న వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీదకి సంబంధించినటువంటి కొన్ని రైతులకు, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద చాలా వివరంగా చెప్పడం జరిగింది. అందులో వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఎంఎస్పి గ్యారంటీ అని చెప్పింది. నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా రైతాంగం అంతా కూడా ఢిల్లీ రోడ్డు మీద ఉండి 700 మంది చనిపోతే ఆనాడు ఆ నల్ల చట్టాలను తాత్కాలికంగా ఉపసంహరించుకున్నా కానీ రైతులకు సంబంధించినటువంటి ఎంఎస్పి గ్యారంటీ చేయడంలో విఫలమైంది. అది చేయాలని చెప్పేసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి రైతు సంఘాల నాయకులు దీక్షిత్ ఇవాళ ఆయన ఆరోగ్యం క్షీణిస్తుందనే మాట వాస్తవం. కానీ ఇప్పటికీ కూడా ఆనాడు 700 మంది చనిపోయారు, ఇప్పటికి ఒక 50 మంది రైతులు చనిపోయినటువంటి పరిస్థితి దేశంలో ఉన్నది. అట్లాగే ఎలక్ట్రిసిటీ బిల్లు ఇవన్నీ కూడా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి మాట. వాళ్ళు ఎట్టి పరిస్థితులలో ఎంఎస్పిని చట్టబద్ధత చేసి ఆ రైతాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దానికి మేము కూడా 100% రైతాంగానికి తరపున మేము మద్దతు తెలుపుతాం. కేంద్రం పైన ఏ స్థాయిలో మేము వాళ్ళను ఒత్తిడి తేవాలో ఆ స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తాం అనేటువంటి మాట చెప్తా ఉన్నాం. రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు, ఈ నిజామాబాద్ గంజిలో సంబంధించినటువంటి అంశము ప్రధానంగా ప్రతి సంవత్సరం కూడా వ్యాపారస్తులు సిండికేట్ అయి ధర పెరగకుండా చేసినటువంటి ప్రయత్నం ఉంది. మొన్న పోయినటువంటి సీజన్ లో అప్పుడే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వ్యాపారస్తులను, రైతులను, రైతు సంఘాలను అందరూ కూర్చోబెట్టి ఆనాడు ప్రభాకర్ అన్న కూడా ఉన్నాడు, ఆనాడు ఆఫీసర్స్ కూర్చోబెట్టి ధర నిలకడగా ఉండేటట్లుగా ఆనాడు మేము మాట్లాడినాం. ఇవాళ మళ్ళీ వాళ్ళు కొన్ని తీర్మానాలు చేసుకొని ధర పెంచకుండా వాళ్ళ వాళ్ళని యూనిట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ఖచ్చితంగా మేము కూడా ఇవాళ మాట్లాడతాం. ఇవాళ వచ్చిందే పసుపుకు సంబంధించినటువంటి సమస్యను, దాన్ని ఏ రకంగా అధిగమించాలి, ఏ రకంగా పసుపు పంటను కాపాడుకోవాలి, ఈ రైతాంగాన్ని కాపాడాలనేటువంటి ఆలోచనతో ఇలా కమిషన్ ఇక్కడికి వచ్చింది. పెద్దలు కోదండ రెడ్డి గారికి నిజామాబాద్కు చాలా అనుబంధం ఉంది. ఈ సమస్యను ఏ రకంగా అయినా కానీ పరిష్కారం చేసి ఇవాళ పసుపు ధర, పసుపును కాపాడాలనేటువంటి ఆలోచనతో ఇవాళ రైతుల దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ తిరిగి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను నేరుగా తాను కల్లారా చూసి వాళ్ళతో మాట్లాడిండు. ఇవాళ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అధికారులతో మాట్లాడి దానికి సంబంధించినటువంటి పరిష్కార దిశగా దాన్ని ఆలోచన చేయబోతా ఉన్నాం. ఈ వ్యాపారస్తులు చేసినటువంటి దాన్ని కూడా కలెక్టర్ తోటి మేము మాట్లాడతాం. ఏదైతే భూములకు సంబంధించినటువంటి విషయం ఉంది, ఇది చాలా సంవత్సరాలుగా పట్టా ఉండి కూడా, హైకోర్టు ఆర్డర్ ఉండి కూడా ఫారెస్ట్ వాళ్ళు రానినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ ధరని చేంజ్ అయింది, కొత్త చట్టం వచ్చింది, రెవెన్యూ చట్టం కాబట్టి పెద్దలు కోదండ రెడ్డి గారు దాన్ని మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి దాన్ని రైతాంగానికి ఏ రకంగా అయితే లబ్ధి చేకూరుస్తామో ఆ దిశగా చేస్తారనేటువంటి మాట మేము చెప్తా ఉన్నాం. అట్లా కేసులకు సంబంధించి కూడా గతంలో రాజశేఖర రెడ్డి ఏ రకంగా అయితే కేసులను ఎత్తివేయడం జరిగిందో దానికి సంబంధించిన జీవోలు అన్ని కూడా పెద్దలు కోదండ రెడ్డి గారు తీసుకుపోయి హోమ్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. నేను కూడా తీసుకెళ్లి మాట్లాడడం జరిగింది. అయితే దానికి సుప్రీంకోర్టు కేసులు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎత్తివేయడానికి లేదని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వడంతో కొంచెము ఆలస్యం అవుతున్నటువంటి మాట వాస్తవం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే ఎత్తివేయగలుగుతామో, ఎన్ని కేసులను మనం తీయగలుగుతామో ఆ కేసులన్నీ కూడా వేరు చేయమని చెప్పినాం. మొత్తం ఒక 300 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా లిస్ట్ వచ్చింది. దాంట్లో ఏమైనా తీయగలుగుతామా రాష్ట్ర పరిధిలో, అవన్నిటి కూడా ఒకసారి ఆలోచన చేస్తా ఉన్నా. నేను ప్రతిరోజు దాన్ని పర్యవేక్షణ చేస్తున్నప్పుడు ప్రభాకరణకే కాదు సమస్య, నాకు కూడా సమస్య ఉంది. పాస్పోర్ట్ వస్తలేదు, ఎక్కడికైనా పోదామంటే కూడా రెన్యువల్ చేస్తలేరు. ఇవన్నీ ఉన్నాయి. అవి ఖచ్చితంగా మా వంతు మేము ప్రయత్నం చేస్తామనేటువంటి మాట చెప్తా ఉన్నాం. ఎర్రజొన్నల విషయం కూడా మేము ప్రతిసారి మీతో పాటు నేను అందరం కలిసి కూడా మనము రైతులకు న్యాయం చేయాలనే ఆలోచనతో కలిసి కొట్లాడినాం, చేసినాం. ఇవాళ ధర కనుక తగ్గితే మనం ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ కూడా ఎర్రజొన్న రైతులను ఆదుకుంటాము, కొనుగోలు చేస్తామన్నటువంటి మాట మేము చెప్పినాం. కానీ ఇవాళ మరి పంట చేతికి సమయానికి ఆ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో, రైతులకు అన్యాయం జరగకుండా ఖచ్చితంగా మా ప్రభుత్వం తరఫున రైతుల్ని ఆదుకునే విధంగా మేము చేస్తామనేటువంటి మాట మాత్రం ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం.
కామ్రేడ్ ప్రభాకర్ గారు, నాతో పాటుగా వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ గౌరవ సభ్యులు కేవీఎన్ రెడ్డి గారు, గడుగు గంగాధర్ గారు, భవానీ రెడ్డి గారు, రైతులు వ్యవసాయం విషయంలో క్షేత్రస్థాయిలో రైతులను కలవాలని ఇక్కడికి రావడం జరిగింది. మరీ ప్రత్యేకంగా ఇందులో చాలా కాలంగా పసుపు పండించే రైతులు వాళ్ళకి న్యాయమైన ధర రాక మార్కెట్లో దళారీల చేత ఇబ్బంది పడుతున్న ఆ రైతాంగానికి న్యాయమైన ధర రావాలి అనే అభిప్రాయంతో దీన్ని ప్రత్యేకంగా పసుపు పండించే రైతులను కూడా ఇందులో ఈరోజు ఎజెండాలు పెట్టారు. మొన్న 2023లో ఎన్నికల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూముల విషయానికి వచ్చిన వెంటనే మీ అందరి సహకారం ఉన్నప్పుడు ధరణిలో జరిగిన లోపాలు సరిదిద్దడానికి వెంటనే ఒక కమిటీ వేశారు. దాదాపుగా కమిటీ కొత్త చట్టం, ధరణికి బదులు భూభారతి, అమెరికా కంపెనీ నుంచి తీసేసి ఎన్ఐసి, ఇవన్నీ కూడా వేగంగా జరిగినాయి. ఇక మిగిలినవి ఏవైతే ఆన్లైన్లో ఎక్కించలేదు, ఆన్లైన్లో ఎక్కించకపోవడం వల్ల రైతుకి అటు రైతు భరోసా రావటం లేదు, బ్యాంకుకు పోతే రుణం అందదు, అమ్ముకోవాలంటే అధికారం లేదు. ఇవన్నీ కూడా దూరం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మినిస్టర్ గారు దీన్ని శాసనసభలో పెట్టి ఈ చట్టం విషయంలో కూడా అందరికీ మరీ ప్రత్యేకంగా మొదటి నుంచి కూడా ఉభయ కమ్యూనిస్టు పార్టీలు మా పార్టీతో అన్ని విషయాలలో సహకరిస్తూ వస్తున్నాయి. వారికి ఉభయ కమ్యూనిస్టు పార్టీ నాయకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మీరు చెప్పిన విషయాలలో ఒకటేమో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, రెండవది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన 2-3 అంశాలు కూడా ఉన్నాయి. మనకందరికీ బాగా తెలుసు, ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ దాదాపుగా పాలసీలలో ఏకీభవించే పార్టీలు కాబట్టి 2004 నుంచి ఉభయ కమ్యూనిస్టు పార్టీల సహకారంతో కేంద్రంలో అధికారంలో ఉన్నాం. చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చినాం. 2014లో కేంద్రంలో అధికారంలో ఉండి రెండవ దఫా వచ్చేటప్పటికి 1-2 అంశాలపైన వామపక్ష పార్టీలు విభేదించి దూరంగా ఉన్నారు, కానీ మద్దతు అయితే ఉంది. ఎప్పటికైనా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీకి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు రెండు భుజాల్లాగా పనిచేస్తుంది పాలసీ. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోవాలనంటే వాస్తవంగా చూస్తే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం భయానకమైన ఒక 3 నల్ల చట్టాలు తీసుకొచ్చింది. నేను అనుకుంటా మీకందరికీ తెలుసు, దేశంలో ఎన్నడూ జరగని విధంగా సంవత్సరాల పాటు ఉద్యమం, దాదాపుగా 600-700 మంది చనిపోవడం, కోట్ల కేసులు, అవన్నీ అట్లా ఉంటే మోదీ గారు భయపడ్డా లేకపోతే నాటకం చేసిండా, ఉపసంహరించుకుంటున్నా అనే మాట చెప్పడం, దాని తర్వాత 3-4 సార్లు పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. నిజంగానే మోదీ గారికి చిత్తశుద్ధి ఉంటే ఉపసంహరించుకున్న తర్వాత రైతాంగం ఏమంటుంది, గొంతమ్మ కోరికలు ఎక్కడ కోరలే, ఒకటే ఒక మాట అంటున్నది, అయ్యా మాకు మినిమం సపోర్ట్ ప్రైస్ దాన్ని చట్టబద్ధత తేండి అని మాట్లాడితే ఆ ఒక్క డిమాండ్ను ఇప్పటి వరకు కూడా మోదీ గారు కానీ ఆ మంత్రివర్గం కానీ ఆమోదించకుండా పక్కన పెట్టారు. అదే కాకుండా ఈ మధ్యన ప్రభాకర్ గారు ప్రైవేటు మార్కెట్ల ఓ కొత్త రూపం తీసుకొచ్చారు. ఆ రూపం పోయింది, ఇప్పుడు కొత్త రూపంలో బయటకు వచ్చింది. ప్రైవేటు మార్కెట్లట ప్రభుత్వ మార్కెట్లకు పోటీగా ఉంటే రైతులకు న్యాయం జరుగుతుందని అని మనతో అబద్ధం మాటలు మాట్లాడుతుంది. మేము ఇప్పటికే మా కమిషన్ దాని విషయంలో లోతుగా చర్చ జరిగినప్పుడు ఇందులో మోసం ఉన్నది. ఆ నల్ల చట్టాలు ఏ విధంగా ఉన్నాయో ఇది ప్రైవేట్ మార్కెట్ల వ్యవస్థ కూడా అట్లనే ఉన్నది. దీన్ని మీరు కూడా ఉభయ కమ్యూనిస్టు పార్టీలు కూడా లోతుగా చర్చించుకొని దీని విషయంలో మన అభిప్రాయం ఏంటో చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక రాష్ట్రానికి సంబంధించి 2-3 అంశాలు మీరు తీసుకొచ్చారు, ఇందులో ఉన్నాయి. మేము తప్పనిసరిగా సంబంధిత మంత్రులతోనే కాకుండా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారితో కలిసి మీరేవైతే వాస్తవమైన రైతాంగానికి సంబంధించిన భూములకు సంబంధించిన విషయాలు చెప్పిండ్రో దాన్ని పరిష్కారం చేయమని మా పక్కన మేము రిప్రజెంటేషన్ చేస్తాం. మీరు దయచేసి ఇక్కడ మీరు కూడా జైల్లో ఉన్నప్పుడు నేను వచ్చిన, నేను పోరాటం చేసినప్పుడు నిన్ను అన్వేషణ చూస్తాను కానీ లోపలికి వచ్చిన, అక్రమంగా అప్పుడు జైల్లో పెట్టిండ్రు.
వచ్చారు సార్, వచ్చారు, వచ్చారు. అవును, వచ్చారు.
అయినా కూడా మీరు పోరాటం చేస్తున్న ఒక పార్టీ కాబట్టి మేము మీకు కొందరికి డెలిగేషన్గా లోపలికి అనుమతి ఏమని చెప్తాం, మీరు కూడా రండి. ప్రత్యేకంగా ఈరోజు పసుపు రైతుల విషయంలోనే ఈ ఎజెండా, దాని విషయంలో మాట్లాడుకొని మీ సూచనలు కూడా చేయండి. దీన్ని మేము ఇదంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతు అంటే చాలా మమకారం, రైతు కుటుంబం నుంచి వచ్చిండు.
హలో.
ఇప్పటికీ దేశంలో ఎక్కడా లేదు
వచ్చిన
వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ అనేది ఒక్క పంజాబ్లోనే ఉంది, ఎక్కడా లేదు, తెలంగాణలో ఉంది.
వచ్చింది వచ్చింది. ఇక బయట బయట ఉన్నారు రా,
అది రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధికి నిదర్శనం.
బయట దిల్వార్తో ఉన్నారు రా.
కాబట్టి మనం అందరం కలిసి ఈ వ్యవసాయం ఒక గాడిన పెట్టాలి, రైతులకు సంక్షేమం కావాలి.
కళలు అయిపోతుంది కళ. ఈయన ఉన్నాడు, వాయిస్ దగ్గర ఉన్నాడు.
కాబట్టి మీ సహకారం కూడా కోరుతూ మేము లోపలికి పోయి మీ ఎమ్మడి మిమ్మల్ని ఎవరో చెప్పండి, వాళ్ళను లోపలికి పిలుచుకొని మాట్లాడతాం.
వాయిస్ పోయి.
చిన్న సబ్మిషన్ సార్. ఈ సందర్భంగా జిల్లాలకు సంబంధించిన జటిలమైన సమస్యలు ఒక 3 ఉన్నాయి. దానికి సంబంధించి గడుగు గంగాధర్ గారు, అన్వేష్ రెడ్డి గారి సమక్షంలో మీ ద్వారా ముఖ్యమంత్రిని ఒకసారి కల్పిస్తే మేము వేరే గొంతెమ్మ కొరకు వెళ్ళావు. జిల్లాకు సంబంధించినయే జటిలమైన ల్యాండ్ ఇష్యూస్, ఫారెస్ట్ వాళ్ళు కావాలని సతాయిస్తున్న విషయాలే మీ ద్వారా తీసుకుపోతాం. అది కొద్దిగా ప్రయత్నం చేయండి. గడుగు గంగన్న, అన్వేష్ రెడ్డి గారు, మీరు కొద్ది చొరవ తీసుకొని రమ్మంటే ఒక పూట వస్తాం సార్. అది కొద్దిగా అవకాశం కల్పించండి.
తప్పకుండా.